ఏవండి, మీరు నన్ను చూసి కాదా పెళ్లి చేసుకున్నది? నా కట్నం చూసా? అంటే నన్ను పెళ్లి చేసుకుంటే కట్నం వస్తుందని, మీ అప్పులన్నీ తీరుతాయని నన్ను పెళ్లి చేసుకున్నావా? ఛీ, నేనంటే మీకు ఇష్టం లేదన్నమాట. విలువ లేని చోట నేను ఒక్క క్షణం కూడా ఉండనండి. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతాను.
అర్రే పుట్టిదానా, నీకు అర్థమవుతలేదానే? మా అమ్మకి ఏదో రకంగా చెప్పి మేనేజ్ చేస్తా అని చెప్పినా కదా, అందుకే అట్లా చెప్పిన. నువ్వు దానికి ఎందుకు అలుగుతాను?
నాకేం తెలియదు, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే చెప్తానా.
అయ్యో, ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే నువ్వు ఎవరితో మాట్లాడకు, ఆ? సరేనా?
ఎవరితోనంటే?
ఎవరన్నా ఇంటి ముందుకు వచ్చినా, ఎవరన్నా మందలు ఇచ్చినా ఎవరితో మాట్లాడకు, అర్థమవుతుందా? ఎవరన్నా వచ్చి అడిగినా కూడా నేను వచ్చినాకనే మాట్లాడతా అని చెప్పు, సరేనా? ఒకవేళ ఎవరితో మాట్లాడాలనిపించింది అనుకో, తప్పనిసరి మ్యాండటరీ అనిపి.